హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే మా పిల్లల వాళ్ళ స్కూల్కి వచ్చేసాను. Shri Gautami High School self government program ఉంది. పేరెంట్స్ కూడా ఇన్వైట్ చేశారు. సో నేను కూడా వచ్చేసాను. ఈ థాట్ చాలా బాగుంది టీచర్స్ వాళ్ళది. మమ్మల్ని కూడా ఇలా పిలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. లేట్ చేయకుండా వీడియో చూసేయండి ఫ్రెండ్స్.
కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
మా చిన్నోడు డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుండు ఫ్రెండ్స్. దానికి కావాల్సిన డ్రెస్ తీసుకున్నాను, వన్ రెడీ చేస్తున్నాను. ఈలోపు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ సాంగే వీళ్ళదంట, అందుకనే నేను రెడీ చేస్తున్నాను. వీళ్ళ డ్యాన్స్ ముందు పేరెంట్స్కి కొన్ని చిన్న చిన్న గేమ్స్ పెట్టారు ఫ్రెండ్స్. నేను కూడా పార్టిసిపేట్ చేద్దామని అయితే చేశాను, ఎందుకంటే ఇలాంటి అవకాశం రాదు కదా. చూసేయండి, ఈ గేమ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. టూ హ్యాండ్స్తో వాటర్తో ఆ బాటిల్ నింపాలి. చాలా ఫన్నీగా ఉంది ఫ్రెండ్స్ గేమ్ మాత్రం. చిన్నప్పుడు చాలా గేమ్స్ ఆడేవాళ్ళం స్కూళ్ళల్లో మనం కూడా. మళ్ళీ చాలా గ్యాప్ వచ్చింది. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఎవరు వదులుకోకండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా టీచర్లు పేరెంట్స్ని ఇన్వైట్ చేసి మాతో కూడా ఇలా కొన్ని గేమ్స్ పెట్టేయడం నాకు చాలా నచ్చింది. సో నేను కూడా ఆడాను, గెలిచాను కూడా. గేమ్ చాలా ఫన్నీగా ఉంది.
సూపర్, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
గేమ్స్ కంప్లీట్ కాగానే వాళ్ళ స్కూల్ నేమ్తో ఒక ఫ్లాగ్ అయితే సార్ వాళ్ళు ఎగిరేశారు. నెక్స్ట్ మా చిన్న డ్యాన్స్ స్టార్ట్ అవుతుంది, చూసేద్దాం. వాళ్ళ టీచర్ ముందుండి గైడెన్స్ ఇస్తుంది. వాళ్ళ టీచర్ చెప్పినట్టు పిల్లలు చక్కగా వేస్తున్నారు. వాళ్ళ టీచర్ ఎలా వేస్తే అలా వేస్తున్నారు. చూడడానికి చాలా బాగుంది, చాలా బాగా వేస్తారు. లాస్ట్కి అయితే పేరెంట్స్ అందరం కలిసి ఒక చిన్న డ్యాన్స్ చేసాము. మీకు కూడా ఇలాంటి అవకాశాలు వస్తే మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఇవే ఎప్పటికీ మెమరబుల్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకనే చెప్తున్నాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరెన్నో వీడియోలు మీకు వస్తాయి.